Nellore నగరంలోని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం nellore జిల్లా కార్యాలయం నందు జిల్లా అధ్యక్షుడు పలమాల శ్రీహరిరావు ఆధ్వర్యంలో బీసీ సంక్షేమ సంఘం ఉదయగిరి యూత్ అధ్యక్షుడు రవీంద్రాచారి, జిల్లా యూత్ సెక్రటరీగా అంకయ్య, ఉదయగిరి వైస్ ప్రెసిడెంట్ వీరాచారి, మర్రిపాడు మండల అధ్యక్షుడు చిన్న బ్రహ్మయ్య, ఆత్మకూరు వైస్ ప్రెసిడెంట్ శివరామయ్యలకు నియామక పత్రాలు అందించారు. ఈ సందర్భంగా ఉమ్మడి nellore జిల్లాలో మూడు సీట్లు బీసీలకు కేటాయించాలని ప్రతి రాజకీయ పార్టీకి విజ్ఞప్తి చేశారు. ఏ పార్టీ అయితే సీట్లు కేటాయిస్తుందో వారికే తమ మద్దతు ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కిరణ్ కుమార్, వాసు, రాము, శైలజ తదితరులు పాల్గొన్నారు.
Atmakur vice president vice president photo కూడా రావాలి. మీరు ఇటు రండి, మీరు ఇటు వచ్చి లోపల. nellore జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆత్మకూరు కాన్స్టిట్యుయెన్సీ, ఉదయగిరి కాన్స్టిట్యుయెన్సీ ఇలా వైస్ ప్రెసిడెంట్ని తీసుకోవడం జరిగింది. అదే కాకుండా యూత్ విభాగంలో టౌన్ సెక్రటరీ మరియు మండలాల అధ్యక్షులను నియమించుకోవడం జరుగుతూ ఉంది. రోజు రోజుకి బీసీ సంక్షేమ సంఘంలోకి జనాలు రావడం, ఈ విధంగా బీసీల యూనిటీ అనేది క్లియర్గా మనకు తెలుస్తూ ఉంది. ఈ విధంగా మనం బీసీలు అందరం కలిస్తే కానీ మన రాబోయేటువంటి రోజుల్లో మన యొక్క స్ట్రెంగ్త్ క్లియర్గా తెలుస్తుందని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, బీసీలను ఏ పార్టీ అయితే గుర్తిస్తుందో వారికి తప్పకుండా మా సైడ్ సపోర్ట్ ఉంటుందని తెలియజేస్తూ, రీసెంట్గా రౌండ్ టేబుల్ సమావేశంలో పెద్దవాళ్ళందరూ వచ్చి మాట్లాడడం జరిగింది. అందులో క్లియర్గా చెప్పారు, ఒక పార్టీ అయితే ఏమో రెండు సీట్లు బీసీలకు ఇస్తున్నామని బడుగు బలహీన వర్గాలకి, ఇంకొక పార్టీ ఇంకా అనౌన్స్ చేయలేదని, చెయ్యాలని చాలా వరకు మన పార్టీల అధినేతలు, అధ్యక్షులు వీళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లము, ఫైనాన్షియల్గా మీరు పెట్టుకోగలరా అని చాలాసార్లు అడుగుతున్నారు. మరి ఈరోజు వెంకటగిరి అయితేనేమి, కావలి నియోజకవర్గంలో కానీ బీసీలు రెడీగా ఎంతైనా పెట్టుకునేదానికి ఉన్నప్పుడు మీరు ఇవ్వడానికి ఏంటి ప్రాబ్లము?
మరి బీసీల strength fifty to sixty percent ఉన్నారనే విషయం అందరికీ తెలుసు. మరి ఎందుకు మీరు ఈ విధంగా డ్రాగ్ చేస్తున్నారు? ఏదో ఒకటి రెండు మూడు క్యాస్ట్లని మీరు పైకి తీసుకురావాలని చూస్తే మాత్రం త్వరలో మీకు గుణపాఠం చెప్పక తప్పదు. ఇప్పటికే బీసీలలో ఒక అయిష్టత ఏర్పడిందనే విషయాన్ని పార్టీలు గుర్తించాలి. మీరు తప్పకుండా వెంకటగిరి కానీ, కావలి కానీ, లేదా సర్వేపల్లి కానీ ఏడంతా కూడా బీసీలు ఎక్కువ ఉన్నారు, వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళకి టికెట్లు ఇవ్వండి. డబ్బు లేదనేది మాత్రం we won't accept. డబ్బులు లేవనేది మాత్రం చాలా రాంగ్. మీరు ఇప్పుడు మనం గమనిస్తే ఏంటంటే ఏ పార్టీ అయితే గెలుస్తుందో ఆ పార్టీలోకి అందరూ వెళ్ళిపోతున్నారు. మరి అది అది ఎంతవరకు కరెక్ట్? మరి ఎంతో కాలం నుంచి నమ్ముకున్నటువంటి వాళ్ళని వదిలేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది తెలియజేస్తూ, మీరు ఎవరికైతే బీసీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారో వాళ్ళకి తప్పకుండా బీసీ వెల్ఫేర్ అసోసియేషన్, బీసీల అన్ని కులాలు కూడా మీకు తప్పకుండా సపోర్ట్ చేస్తుందని తెలియజేస్తున్నాను.